ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మా ఇంటి ముందు మేము చేసుకున్నటువంటి సంక్రాంతి పండుగను నేను మీకు చూపిస్తున్నానండి. సంక్రాంతి పండుగ అంటే మన ఇంటి ముందు ఉన్ మనం చూపించేది సంక్రాంతి పండుగ అండి. మన ఇంటి ముందు ఏముంటుంది? సంక్రాంతి ముగ్గులు. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. ఓం శక్తి భక్తి ఛానల్ వీక్షకులు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. చూశారు కదండి, ఈ వీడియోలో నేను చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మా ఇంటి దగ్గర నేను గీసినయేనండి. ఈ డిజైన్స్ మీకు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే ఒకసారి మీ ఇంటి దగ్గర కూడా మీ డిజైన్స్ని డ్రా చేసుకోవటానికి ఈ ట్రై చేయండి. సంక్రాంతి అంటేనే రంగు రంగుల రంగవల్లుల సందడండి. నెల రోజుల నుంచి చేసే సందడి ఈ సంక్రాంతి భోగి, కనుమ, సంక్రాంతి రోజుల్లో మనం చూపించేదే ముగ్గుల్లో కనిపించే సంక్రాంతి. అదే మన సంతోషం అన్నమాట. అందరూ కూడా భోగ భాగ్యాలతో నిండాలి, రైతులందరికీ కూడా అంత సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకుంటున్నాను నేను. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ అండి. ఈ రైతుల పండుగ రోజున మనం ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా సెలబ్రేట్ చేసుకుంటాము, ఒక్కొక్క దేవతను ఆరాధిస్తాం. ఈ నెల రోజులు కూడా మనం సూర్యదేవుణ్ణి ఆరాధిస్తామండి. ఎందుకంటే రైతులకు ప్రాణాధారమైన జీవనాన్ని ప్రసాదించేది సూర్యుడు. సూర్యుడు గనక లేకపోతే రైతులకి పంట అనేది పండదు, భూమి మీద చిన్న మొక్క కూడా బతకదండి. అందువల్ల సూర్యునికి మనం చేసే పండుగనే సంక్రాంతి పండుగ అంటారు. ఈ సంక్రాంతి రోజున మకర సంక్రమణం కూడా జరుగుతుంది. Thanks for watching all viewers of Om Shakti.